హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 83లోకి వెళ్ళిపోదామా? రేపు సాయంత్రం సర్ప్రైజ్ ఏంటో చెప్తాను అని అమర్ వైపు చూసి ఒక చిన్న చిరునవ్వు విసిరి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది శ్రవంతి. అంతే, ఇక అమర్ గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్లుందే అంటూ పాటలు పాడుకుంటూ బ్రేకులు లేని బైకులా ఊగుతూ బండిని ఊపుతూ వెళ్తున్నాడు. ఆ రాత్రంతా కూడా ఇద్దరికి శివరాత్రి జాగరణలా గడిపేశారు. ఒకరి ఊహల్లో ఒకరు, ఒకరి ఆలోచనలో ఇంకొకళ్ళను ఊహించుకుంటూ, ఏంటక్కా ఎప్పుడూ లేనిది ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావు, నిన్ను చూస్తూ ఉంటే ఏదో తెలియని ఉత్సాహం వచ్చినట్లుగా ఉంది, ఏం జరిగింది అంది మేఘన దగ్గరగా వచ్చి శ్రవంతి చుట్టూ చేతులు పెనవేసుకుని. ఇప్పుడు చెప్పను, నీకు కూడా సస్పెన్స్, రేపు చెప్తా అన్న శ్రవంతి మాటలు ఆశ్చర్యంగా చూస్తూ, నీకు కూడా సర్ప్రైజా అంటే నాతో పాటు ఇంకెవరికి సర్ప్రైజ్ అంది మేఘన కాస్త అనుమానంగా. దొరికిపోయాన్రా భగవంతుడా అనుకున్న శ్రవంతి వెంటనే స్మార్ట్గా ఆలోచించి, అదే నీతో పాటు అమ్మమ్మ కూడా సర్ప్రైజ్, అందుకే అలా అనేశాను అని మ్యాక్సిమం కవర్ చేయడానికి తన లెవెల్ వరకు ట్రై చేసింది శ్రవంతి. కానీ ఇంకా అనుమానం తీరలేదు అన్నట్లుగా మొహం పెట్టుకుని ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న దానిలా తెగ వేలితో నుదుటిపై తట్టుకుంటూ, సంథింగ్ రాంగ్, ఎక్కడో ఏదో తేడా కొడుతోందక్క, మీ శ్రవంతి మేడం ఏదో దాస్తున్నారు అనిపిస్తోంది అని సాగదీస్తున్న మేఘన రెండు పెదవులు వేళ్లతో దగ్గరగా మడిచి, మరీ అంత సాగదీకు, ఏం లేదు కానీ రేపు ఈవినింగ్ చెప్తానన్నాను కదా, సరదాగా ఎదురు చూడొచ్చు కదా, వెంటనే అన్నీ తెలుసుకోవాలన్న ఆరాటం ఎందుకమ్మా అన్న శ్రవంతి మాటలకి నవ్వుతూ, సరే అక్క, నీ గురించి ఒక్కరోజు త్యాగం చేసేస్తున్నా, కష్టపడి వెయిట్ చేస్తాను, కానీ రేపు సాయంత్రానికి మాత్రం సర్ప్రైజ్ ఏంటో చెప్పే తీరాలి అన్న మేఘనా మాటలకు, సరే మేఘనా తప్పకుండా చెప్తాను, అంతేకాదు రేపటి నుండి నా జీవితం కొత్త మలుపు తిరగబోతోంది, సరికొత్త సంతోషాలు నా జీవితంలో మొదలవ్వబోతున్నాయి, అందుకే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మేఘన, అది తలుచుకుంటూ ఉంటేనే ఎంత ఉత్సాహంగా ఉందో తెలుసా అని ఊరిస్తున్నట్లుగా మాట్లాడుతున్న శ్రవంతి వైపు మూతి బిగించి చిరుకోపం ప్రదర్శిస్తూ చూసింది మేఘన. మేఘన చూపుల్లో అర్థం తెలుసుకున్న శ్రవంతి, ఓకే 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 బాబా, అర్థమైంది, రేపు సర్ప్రైజ్ చెప్పిన తరువాతే ఇవన్నీ మాట్లాడతా, అంతవరకు నిన్ను ఇంకా ఇంకా విసిగించను అన్న శ్రవంతి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ, నువ్విలా సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా ఉండడం చూసి ఎన్ని రోజులైందో తెలుసా అక్క, నాకైతే చాలా ఆనందంగా ఉంది, నువ్వు ఇలానే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలక్క, నాకు రియల్లీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని షోల్డర్స్ రెండు ష్రగ్ చేస్తూ చెప్పింది మేఘన. చిన్నగా నవ్వి సిగ్గుపడుతూ పక్కకు తిరిగిన శ్రవంతి మాట తీరు, వాలకం, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ కొత్తగా సరికొత్తగా కనిపించాయి మేఘనకు. ఖచ్చితంగా తను ఎవరినో ఇష్టపడుతోంది అని స్పష్టంగా అయితే అర్థమైంది మేఘనకు. కానీ ఎవరినయ్యుంటుంది అన్న ఆలోచనలో పడింది మేఘన. ఇంకెవరినయ్యుంటుంది, అక్కకు మ్యారేజ్ ఆల్రెడీ సెట్ అయింది, సో ఖచ్చితంగా తన కాబోయే భర్త భరత్నే ఇష్టపడుతూ ఉంటుంది అనుకుంది మేఘన. అందుకే ఇంకేం అడగకుండా మౌనంగా ఉండిపోయింది. ఉదయాన్నే రేబన్ గ్లాసెస్, రీబాక్ షూస్ వేసుకుని ఎప్పుడూ లేనిది ఫార్మల్ డ్రెస్ ఇన్షర్ట్ చేసుకుని బెల్ట్ కూడా పెట్టుకుని మంచితనానికి మారు పేర్లా తయారయ్యాడు అమర్. ఊహకు కూడా అందని విధంగా ఉదయాన్నే తయారై డైరెక్ట్గా దేవుడి గదికే వచ్చి దండం పెట్టుకుని, అమ్మా టిఫిన్ రెడీయా అని పద్ధతిగా అడుగుతున్న అమర్ మాటలకు కాస్త కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించింది యశోదకు. ఏంటమ్మా మరీ ఓవర్ చేస్తున్నావు, అక్కడికేదో నేనెప్పుడూ త్వరగా తయారవ్వనట్టు, దేవుడికి దండమే పెట్టనట్లు అంత ఆశ్చర్యపోతావేంటి అని చిన్నబుచ్చుకున్నాడు అమర్. అది సరేరా, అసలు ఈ కొత్త అలవాట్లేంట్రా అని ఆశ్చర్యంగా చూస్తోంది యశోద. ఆరోగ్యం బాగానే ఉంది కదా అని నుదుటిపై చేయి పెట్టి అడుగుతున్న యశోద వైపు గుర్రుగా చూశాడు అమర్. సరే సరేలే, ఎన్ని అనుకుని ఏం లాభం, కొడుకులో వచ్చిన మార్పును చూసి సంతోషపడడం కూడా నీకు చేత కావట్లేదు. మరి నీకోసం ఎప్పట్లానే ఉంటాను, నిన్నెందుకు బాధ పెట్టడం అని కావాలనే షర్ట్ టక్ విప్పడానికి యాక్టింగ్ చేస్తున్నట్లుగా చేశాడు అమర్. బాబు నీకో నమస్కారం, ఉత్తంటే ఊడిపోయే ముక్కలా తయారయ్యావు నువ్వు. ఏదో సరదాగా నువ్వు తయారైతే చూసి నవ్వేనే అనుకో, ఇక తయారవ్వడమే మానేస్తానంటావేంట్రా బాబు? నువ్విలా ఉంటే రాజాలా కనిపిస్తావు నా కంటికి, నా దిష్టే తగిలేలా ఉంది అని మెటికలు విరుస్తూ సంతోషంగా చెప్పారు యశోద. సరేమా, ఆకలి దంచేస్తోంది, త్వరగా టిఫిన్ పెట్టు అని టేబుల్ దగ్గర కూర్చున్న అమర్కి ఇష్టమైన దోశలు వేడివేడిగా వడ్డించారు యశోద. హా, చాలా బాగున్నాయి, నిజంగా టేస్టీ దోశ చట్నీ తినాలంటే మన ఇంటికి రావాల్సిందే ఎవరైనా. పల్చగా ఉల్లి పొరలా వేసే నీ దోశల్ని మించి వేయటం నాకు తెలిసి షాప్లో కూడా సాధ్యం కాదు అని తెగ పొగడ్తలతో ముంచెత్తాడు అమర్. ఏంటో ఈరోజు అబ్బాయి గారు చాలా హుషారుగా ఉన్నారు, కొంపతీసి ఎవరైనా అమ్మాయి డేట్కి పిలిచిందా ఏంటి అని నవ్వుతున్న యశోద వైపు కాస్త కనుబొమ్మలు దగ్గర చేసి కళ్ళు చిన్నగా పెట్టుకుని చూశాడు అమర్.
కొరికేసేలా చూస్తావేంట్రా? సాధారణంగా మీ అబ్బాయిలందరూ అమ్మాయిలు పిలిస్తేనేగా ఇలా యాక్టివ్గా తయారై వెళ్ళేది. అక్కడికి నేనేదో తప్పు చెప్పినట్లు ఎందుకు అంత రోషమో అంటూ మూతి ముడుచుకున్నారు యశోద. యశోద మాటలు వింటూనే గట్టిగా ఆమెను పట్టుకుని, డేట్కి కాదు కానీ అమ్మాయిని కలవడానికి వెళ్తున్నా, ఈవినింగ్ గుడ్ న్యూస్తో రావాలని దేవుడికి దండం పెట్టుకోమా అన్నాడు అమర్ యశోద చెవిలో కాస్త గుసగుసగా. దొంగ వెధవ, ఆ మాత్రం దానికే నా దగ్గర అంత బిల్డప్ కొట్టాలా? నువ్వు నీ వేషాలు, నీకేంట్రా హీరోలా ఉంటావు. ఏ అమ్మాయి అయినా నిన్ను ఖచ్చితంగా ఇష్టపడుతుంది కానీ కాదనుకుంటుందా చెప్పు? అయినా నిన్ను కాదు అనటానికైనా అవతల మనిషికి నోరు రావాలి కదా నాన్న. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరిగే తీరుతుంది, ఓకేనా అంటూ చాలా ఆప్యాయంగా తల నిమురుతూ చెప్పారు యశోద. Thank you so much అమ్మా అన్న అమర్తో ఖచ్చితంగా ఈరోజు గుడ్ న్యూస్ తోటే తిరిగి వస్తావు అని ఎంకరేజ్మెంట్గా ఆశీర్వదించి మరీ పంపించారు యశోద. యశోద అలా అనేసరికి ఫుల్ ఎనర్జీ వచ్చేసింది అమర్కి. ఉమ్మా, నీలాంటి అమ్ముంటే ఏ ఒక్క అబ్బాయికైనా అమ్మాయికైనా టెన్షన్ అన్నదే ఉండదంటే నమ్ము. నా బంగారు యశోదవి నువ్వు, బాయమ్మా అని గారాలు పోతూ చెప్పి అక్కడి నుండి బయలుదేరేశాడు అమర్. దారిలో స్ట్రీట్ బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్న విజయ్ని బైక్పై ఎక్కించుకుని ఈల వేసుకుంటూ తెగ హుషారుగా ముందుకు వెళ్తున్న అమర్ని చూస్తూనే, ఏంట్రా నీ హుషారు చూస్తుంటే ఖచ్చితంగా ఏదో తేడా కొడుతోంది, కొంప తీసి శ్రవంతి మేడం కానీ ఎస్ చెప్పలేదు కదా అన్నాడు విజయ్ అనుమానంగా. అప్పటి వరకు తనలో ఉన్న ఉత్సాహం అంతా నీరు గారిపోయినట్లు సడన్ బ్రేక్ వేసి కోపంగా వెనక్కి తిరిగాడు అమర్. అరే అమర్, ఆ కళ్ళద్దాలు తీరా బాబు, నువ్వు కోపంగా చూస్తున్నావో సంతోషంగా చూస్తున్నావో అర్థం కాక చస్తున్నా అన్న విజయ్ మాటలకు కళ్ళద్దాలు తీసి నిప్పులు కురిపించేలా కోపంగా చూశాడు అమర్. ఏందిరా స్వామి ఇంత కోపంగా ఉన్నావంటే? కొంపతీసి శ్రవంతి మేడం గాని నో చెప్పేసిందా అన్నట్లు చేతులు కిందకి చూపిస్తూ వెక్కిరింతగా అడిగాడు విజయ్. విజయ్ మాటలు విన్న అమర్కి కోపం పూర్తిగా నశాలానికెక్కింది. వెంటనే అమర్ బైక్ సైడ్ స్టాండ్ వేసి కిందకు దిగి సూటిగా విజయ్ దగ్గరకు వచ్చి, చెత్త వెధవ, కడుపుకి అన్నం తింటున్నావా అరటికాయ బజ్జీ తింటున్నావారా? నీ నోటి నుండి ఒక్కటి కూడా మంచి మాట రాదా? వేస్ట్ ఫెలో, ఫ్రెండ్ కదా అని వదిలేస్తున్నాను. ఎందుకురా శ్రవంతి నో చెప్తుంది, అసలు ఎందుకు నో చెప్తుంది అని రెచ్చిపోయి అడుగుతున్న అమర్ మాటలకు బిక్క చచ్చిపోయాడు విజయ్.
అర్థమైంది, అబ్బాయి గారికి ఈరోజు అమ్మాయి మేడం ప్రపోజ్ చేయబోతోందన్నమాట అన్నాడు విజయ్ గుటకలు మింగుతూ. అది అలా అన్నా ఇప్పుడు ఆనందంగా ఉంది. ఎస్, ఈరోజు శ్రవంతి తన మనసులో నా మీదన్న ఒపీనియన్ చెప్పబోతోంది. అండ్ మోర్ ఓవర్ తమరికి సాయంత్రం నా బైక్పై లిఫ్ట్ దొరకదు విజయ్ గారు, సో నువ్వు వేరే బండి చూసుకోవచ్చు అంటూ తెగ ఫోజు కొడుతూ షోల్డర్స్ రైజ్ చేసి కళ్ళు మూసుకుని చెప్పాడు అమర్. ఒరే నాకెందుకో అని సంశయంగా అంటున్న విజయ్ నోటిని ఒక్కసారిగా కుడి చేత్తో బంద్ చేసి, నీ కుళ్ళిపోయిన డౌట్లు పాతబడిపోయిన ఆలోచనలు పక్కన పెట్టు. ఈరోజు శ్రవంతి నాకు ప్రపోజ్ చేస్తుంది, అది కూడా నాతో నా బైక్పై ఎక్కి ప్రశాంతమైన ఏకాంతమైన ప్లేస్కి వెళ్ళి అక్కడ అక్కడ తన మనసులో మాట చెప్పాలి అనుకుంటోంది. అండర్స్టాండ్ అని నెమ్మదిగా చేతిని బయటికి తీశాడు అమర్. అది కాదురా అమర్, నా మాట వినరా, నువ్వు మరీ ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నావేమో అంటూ విజయ్ అనడమే ఆలస్యం, వెంటనే మరుక్షణమే తన నోరు ప్లాస్టర్ వేసినట్లుగా చేతిని అడ్డుపెట్టి ఆపేశాడు అమర్. ఇంకొక్క మాట నెగిటివ్గా మాట్లాడావనుకో ఈ చేతి ప్లేస్లో డబుల్ ప్లాస్టర్ వేసేయగలను, జాగ్రత్త. ఫ్రెండ్వి ఉత్సాహంగా ఉన్న ఫ్రెండ్ని ఎంకరేజ్ చేయడం మానేసి నీరు కారుస్తావేంట్రా, నీరు కారుస్తావు, నెత్తి మీద ఒక్కటిచ్చాననుకో కళ్ళు బైర్లు కమ్మగలవు. శ్రవంతి ఈరోజు నాకు ప్రపోజ్ చేస్తోంది, ఇది కన్ఫామ్, నువ్వు కూడా ఫిక్స్ అయిపో. నోటి మీద నుండి చెయ్యి తీస్తున్నాను కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడితే గుర్తుంది కదా, డబుల్ ప్లాస్టర్ వేసేస్తా, జాగ్రత్త అని బెదిరించి నోటిపై నుండి చెయ్యి తీసేశాడు అమర్. టెన్షన్గా అటు ఇటు చూస్తూ నోరు మూసుకుని బండెక్కాడు విజయ్. మేఘాలలో తేలిపొమ్మంది, తుఫానులా తూగిపొమ్మంది, అమ్మాయితో పాడుతూ చిలిపిమది అంటూ హుషారుగా పాట పాడుకుంటూ కాలేజ్ కాంపౌండ్లోకి ఎంటర్ అయ్యాడు అమర్. మరి ఈరోజు శ్రవంతి చెప్పినట్లుగా స్పెషల్ సర్ప్రైజ్ ఏంటో అమర్కి తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.